హలో అండి అందరికీ welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పాలకూర పకోడీ అండి. పక్కా కొలతలతో కరెక్ట్ ఐటమ్స్తో చేసే విధానంలో చేస్తే ఇది పర్ఫెక్ట్గా స్వీట్ హౌస్లో ఉండే టైప్లో క్రిస్పీగా చాలా బాగా కుదురుతుంది. ఒకసారి అందరికీ తెలిసిందే, ఒకసారి అయితే నా స్టైల్లో చేస్తున్నాను. తప్పకుండా చూసి మీరు కూడా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. దానికి కావాల్సిన పదార్థాలు: పాలకూర, బేసన్, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, నూనె, అల్లం ఎల్లిగడ్డ, పసుపు, ఉప్పు. మనం ముందు మిక్సీలో పచ్చిమిరపకాయలు కొంచెం కచ్చాపెచ్చగా గ్రైండ్ చేసుకుందాము. చూడండి, గ్రైండ్ చేసుకున్నాము. దాన్ని ముందు మనం ఒక మిక్స్ చేసే గిన్నెలో వేసుకోవాలి. కొంచెం అంత జీలకర్ర, కొంచెం అల్లం ఎల్లిగడ్డ, కొంచెం పసుపు, తగినంత ఉప్పు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇవన్నిటిని ముందు మిక్స్ చేసుకుందాము. మసాలాలని మిక్స్ అయిపోయినాక బేసన్ వేసుకుందాము. శనగపిండి అంటారు కదా అది. మన పాలకూర నీట్గా శుభ్రంగా కడిగి పెట్టుకొని ఆకులకు ఆకులే వేసుకోవాలండి. కట్ చేసి వేయొద్దు. కట్ చేసి వేస్తే మొత్తం మెత్తగా ఎలాగో అవుతుంది. మెయిన్ ఇదే చూడండి, చూసుకొని వేసుకోవాలి. మన ఆకులతోని నార్మల్గా మొత్తం ఇట్లా పై పైన మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. చూడండి, పిండి అయితే అలా కలుపుతూ వీడియోలో చూస్తున్నట్టయితే కలపాలి. అలా కలిపితేనే క్రిస్పీ క్రిస్పీగా సేమ్ స్వీట్ హౌస్ టైప్లోనే వస్తుంది. మనమైతే ముందు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని కడాయి వేడయ్యాక ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ అయితే వేడైపోయింది. ఇంకా మెల్లగా చేతులతోనే అలా అలా వదిలేసేయాలి. అక్కడక్కడక్కడక్కడ లూజ్గా వదలాలి. ఇది మాత్రం సిమ్లోనే పెట్టి క్రిస్పీగా చేయాలండి. మంచిగా క్రిస్పీ వస్తుంది. పెద్దగా పెట్టొద్దు మంట, మొత్తం బేసన్ ఒక రకంగా ఉంటుంది. క్రిస్పీగా పెట్టి చేస్తేనే టేస్ట్ ఉంటుంది. కొన్ని టిప్స్ పాటించి చేస్తే కంపల్సరీగా బయట తిన్నట్టే మనకు టేస్ట్ వస్తుంది. కొన్ని మనమే ఇంట్లో టిప్స్తో చేయాలి. చూడండి, సిమ్లోనే రంగు మారింది, తీసేద్దాము. మళ్ళీ ఒకసారి వేసుకుందాము. అలా మెల్లమెల్లగా అక్కడక్కడ అక్కడక్కడ షేప్ అవసరం లేదు, నార్మల్గా వదిలేస్తే సరిపోతుంది.
చూడండి, అయ్యింది. చూడండి, మొత్తం అయితే రెడీ అయ్యింది పాలకూర పకోడీ. పప్పంచికి చాలా బాగుంటుంది, ఈవినింగ్ స్నాక్స్ లెక్క. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండానైతే ట్రై చేయండి. చూడండి, సేమ్ ఎలా కనిపిస్తుంది. కొన్ని టిప్స్ పాటించేస్తే మంచిగా రెడీ అయిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకే మరి బాయ్. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.